నీకింకా బోర్ కొట్ట తాతయ్య. ఇందులో లాహిరి లాహిరి పాట నుండి బేఫిక్రీ పాట వరకు అన్ని పాటలు ఉన్నాయి చూడు. నీ చిన్నప్పటి ఫోటోల దగ్గర నుండి మన ఫ్యామిలీ మెమరీస్ అన్ని ఇందులో సేవ్ చేశాను. నీకు ఫుల్ టైం పాస్ తాతయ్య. ఇదిగో ఇందులో సెల్ఫీ ఫొటోస్, వీడియోస్ కూడా తీసుకోవచ్చు. చెప్పు తాతయ్య, నీకు ఎవరంటే ఇష్టం? చెప్పు చెప్పు చెప్పు, నేనే కదా?
మీ నాన్నమ్మ అంటే నాకు చాలా ఇష్టం అమ్మా. నాతో 60 ఏళ్లు కాపురం చేసి నన్ను ఒంటరివాణ్ణి చేసి వెళ్లిపోయింది. మనవరాలా, నాదో కోరిక, అది నువ్వు తీర్చాలమ్మా.
అడగండి తాతయ్య, మీ కోరిక నేను తీరుస్తాను.
ఏం లేదమ్మా, మీ నాన్నమ్మ అస్థికలు కాశీలో కలిపారు. రేపు నేను పోయిన తర్వాత నా అస్థికలు కూడా కాశీలోనే కలపాలమ్మా.
ఏంటి తాతయ్య ఆ మాటలు? నీ చేతుల మీదుగా నా పెళ్లి జరగాలి, నా పిల్లల్ని నువ్వు ఆడించాలి, వాళ్ళ పెళ్లిళ్ళు చేయాలి.
అబ్బో, నీకు చాలా కోరికలున్నాయే. పద పద, భోంచేద్దాంపా.
ఒరే చారి, హోమం ఎలా జరిపిస్తున్నాను రా?
గురుగారు అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, తిరుమల తిరుపతి దేవస్థానం బ్రహ్మోత్సవాలు ఎంత బాగా జరిపిస్తారో అంత బ్రహ్మాండంగా జరిపిస్తున్నారు గురుగారు.
గురువుగారు మీరు జరిపించడం బాగోకపోవడున్నా.
అంతా శ్రీనివాసుడు దయరా. అయ్యా, రెండో రోజు హోమం దిగ్విజయంగా జరిగింది, సమాప్తం.
కరుణ కొట్టిందా నాకు కొట్టిందా? కానీ కన్నైతే కొట్టింది.
కంగారు పడకండిరా, ఆవిడ కన్ను కొట్టింది మీకు కాదు నాకు.
అవునా
గురుగారు? సెకండ్ డేనే పడగొట్టేశారా?
ఫస్ట్ డేనే పడగొట్టేశాను రా.
అవునా?
చాలా గ్రేట్ గురుగారు.
రై, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, తమలపాకులు పార్సిల్ తీసుకుని పైకి వచ్చేయండి.
గురుగారు
సంభావం తీసుకుని వెళ్ళిపోదాం.
ఆశీర్వదించండి పంతులు గారు.
రేవ్, అవన్నీ జాగ్రత్తగా తీసి నా కారులో పెట్టండి.
అలాగే గురుగారు.
మధ్యలో మెక్కాయకండి, సుంఠల్లారా వెళ్ళండి.
ఆ వెనక సీట్లో పెట్టండి రా.
నీ పని నువ్వు చూసుకోవా, నేను చెప్తున్నా కదా ఇక్కడ. అబ్బా, ఉక్కబోస్తుంది, చెమటలతో చచ్చిపోతున్నావురా.
ఈ టవల్తో తుడుచుకోండి గురుగారు.
అయ్యో గురుగారు, గురుగారు, ఆ టవల్ మాత్రం వాడకండి.
ఏమిట్రా వాడితే ఏమవుతుంది?
అది ఎవరు వాడారో ఏంటో.
ఎవడు వాడితే మనకేమిట్రా, టవలన్న తర్వాత వాడకుండా ఉంటావా?
అంటే ఈ టవల్ వాడకండి.
ఏ ఈ టవల్ ఎందుకు వాడకూడదు?
అంటే మొన్న తెల్లారుజామున 4:32.
పంతులు గారు, అక్కడితో ఆపండి.
ఏమండి గురుగారు నా టైపే, మనసులోనే దాచుకుంటారు, ఎవరికీ చెప్పరు.
ఏమిట్రా ఏమైంది?
స్వస్తి శ్రీ చాంద్రమానైన శ్రీ హేవలంబి నామ సంవత్సర.
ఏ చారి చారి, పడిపోతావు పడిపోతావు.
చచ్చా.
ఓసే నీ దుంప దగ్గ వాడిని అలా తోస్తావేమిటి?
అన్బ్యాలెన్స్ అయ్యి.
అన్బ్యాలెన్స్ అయ్యి వాడని బ్యాలెన్స్ అవడం ఏమిటి నాయనా కృష్ణమాచారి?
చాలా thanks తాతగారు, మీరు సమయానికి రాకపోతే బొక్కబొర్ల పడేవాడిని. తాతగారు, ఆ ఫోటోలో మీకు మీసాలున్నాయి, ఇక్కడ లేవెందుకు?
అదే చిన్నప్పుడు మా మనవరాల్ని ముద్దు పెట్టుకుంటుంటే మీసాలు గుచ్చుకుంటున్నాయి తాతయ్య అని గొడవ చేసింది. అంతే, అప్పటి నుంచి మీసాలు పెంచడం మానేశాను.
ఎంత గొప్ప తాతగారు.
ఏమయ్యా అప్పలాచారి, నువ్వు కూడా మీసాలు మీ మనవరాలు గుచ్చుకుంటానే కదా తీసేశావు?
లేదండి, మా గురుగారికి ఇంకా కళ్యాణ ప్రాప్తి జరగలేదు. చాలాసార్లు దోష నివారణ చేశాం, కానీ ఇంకా దోషం పోలేదు.
మంచి సంబంధాల కోసం వెయిట్ చేస్తున్నానండి. ఈ హోమం అయిపోయేలోపు కుదురుతుందిలేండి.
అదేంటి గురుగారు, ఆవిడ మిమ్మల్ని చూసి కనుగొడుతుంది.
క్యాచ్ చేసావా? మా ఇద్దరి మధ్య ఒక ట్రాక్ నడుస్తుందిరా. అయ్యా, మేము వెళ్ళొస్తామండి.
మంచిది.
త్వరగా పెళ్లి కావాలని ఆశీర్వదించండి.
శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు.
నువ్వెందుకు వంగేవురా?
మీరు వంగారని.
రా, వస్తామండి.
ఆహా, నాకు తెలుగు రాష్ట్రాలంటే ఎందుకు ఇష్టమో తెలుసా? మామిడి పళ్ళ కోసం.
ఏ విద్య, స్టాప్ this mango స్టోరీయా. ఆ కృష్ణమాచారిని ఏదో ఒకటి చెయ్యాలి. హే, స్మాల్ ప్లాన్.
చెప్పు.
నేను వాడి దగ్గరికి వెళ్ళి అమాయకంగా కృష్ణమాచారి గారు సాష్టాంగ నమస్కారం ఎలా చేయాలండి అని అడుగుతాను. అతను బోర్లా పడుకుని చూపిస్తాడు. నువ్వు పరిగెత్తుకు వచ్చి ఎగిరి వాడి నడుం మీదకు దూకు.
అర్థమైంది, వాడు నడుము ఊరుగుద్ది, నీ పగ తీరుద్ది.
ఆ రోజు దివ్యమైన ముహూర్తం ఉంది.
చారిగారు, చారిగారు,
చెప్పండి.
చారిగారు, నాకు విషయం చెప్తారా?
అడగండి, అద్భుతంగా సెలవిస్తారు.
ఆడవాళ్లు సాష్టాంగ నమస్కారం ఎలా పెట్టాలి?
చాలా సింపుల్ అండి, చూపిస్తాను. ఇలా మోకాల పైన కూర్చొని ఇలా పెట్టాలి.
అలానా? మరి మగవాళ్ళు ఎలా పెట్టాలి?
దాన్నే ఉందండి, మగవాళ్ళ సాష్టాంగ నమస్కారం ఎలా పెట్టాలో నాకు తెలుసు కదా. ఇలాగా బోర్లా పడుకుని చచ్చాను సుమ్మి, అబ్బా చచ్చాను రా
అయ్యో,
అయ్యో పంతులు గారు, క్షమించండి.
బాబో,
క్షమించడం ఏంటండి, మనుషుని ఏనుగులు పెట్టి తొక్కి చంపించేస్తారేంటి మీరు?
లేపండ్రా నాయనా.
లేదు లేదు, ఎరా బావా, నీ నడుము భద్రమేగా?
ఈ బండది నన్ను గుది బండ చేసేసిందిరా.
ఉండండి, అనుకున్నదొకటి అయిందొకటి. నీకేం కాలేదు కదా విద్య?
ఫైన్.
గంగారం అంతుంది, దానికే అవుతుందండి. అమ్మా
పద బావా, పుత్తూరు తైలు.
టైం బాగుంది.
దాదాపు 10 ఏళ్ళు అయి ఉంటదమ్మా ఈ పచ్చని చేలు చూసి చల్లడి గాలి పీల్చుకుని.
ఇక నేనుంటాను కదా తాతయ్య, రోజు మిమ్మల్ని బయటికి తీసుకొస్తాను.
అలాగే.
అయ్యా దండాలయ్యా.
అదండయ్యా. ఎవరు నువ్వు? ఏ ఊరు మీది?
ఎవర్రా మీరు అంతాను?
ఏ పంతులు, ఇక్కడ జరుగుతుంది పూజల పెళ్ళిళ్ళు కాదు, తప్పుకో.
దశావతారాలెత్తి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసిన విష్ణుమూర్తి ఉపాసకునిరా నేను. నా కళ్ళ ముందు తప్పు జరగదు, జరగనివ్వను.
ఒరే చారి, ఈ రోజు హోమం జరిగేట్లేదురా, మారణ హోమం జరిగేట్టుందిరా నాయన. ఏమండి చక్రపాణి గారు, ఎవరండి వాళ్ళంతాను?
గురుగారు, వాళ్ళు ఆపండి.
ఒరే, వాళ్ళు ఏమన్నా అగ్రహారం బ్రాహ్మణులు అనుకున్నావేమిటో ఆపడానికి? రౌడీ వెధవలరా. రే ఆగండి రా, మీ దండం పెడతాను రా. రే రాకండి రా బాబు, మీ దండం పెడతాను.
రేణుకా
రే చారి, ఆ అమ్మాయిని కాపాడరా నాయన.
ఏడుకొండలవాడా.
నా మనవరాల మీద దాడి చేసింది ఎవరో నాకు వెంటనే తెలియాలి. మాట్లాడరేమిటయా? ఎవరు మాట్లాడరేంటి?
మీరు అనవసరంగా కంగారు పడుతున్నారు మావయ్య. వాళ్ళు ఏ నగల కోసం దాడి చేసుంటారు.
వాళ్ళ నగల కోసం రాలేదండి, ఖచ్చితంగా చంపడానికి ప్రయత్నించారు.
పోనీ అమ్మాయిని అర్జెంటుగా అమెరికా పంపించేస్తే?
నాన్నగారు, రేణుక వచ్చిందే హోమానికి, మధ్యలోనే పంపించేస్తానంటారేంటి?
మావయ్య గారు, మీరు కంగారు పడకండి. అసలు ఏం జరిగిందో మేము తెలుసుకుంటాం. మీరు పదండి అన్నయ్య.
ధైర్యంగా ఉండలేకపోతున్నాను చారి.
ఏం కంగారు పడకండి తాతగారు. మీ మనవరాల్ని చంపాలనుకున్నవాడు ఇక్కడే కాదు, ఎక్కడున్నా నేను ఆపుతాను. నన్ను నమ్మండి.
Hi dad. బుద్ధుందా? రేణుకని చంపడానికి మనుషుల్ని పంపిస్తావా?
డాడ్ డాడ్ ప్లీజ్ ప్లీజ్, అది నన్ను పెళ్లి చేసుకున్నాక చంపకుండా దానికి సంబంధాలు చూడమంటావా?
నోర్మై.
అది కాదు డాడ్.
ముయ్ ముయ్ అంతే. నలుగురు మనుషులకి 4 డబ్బులు పారేస్తే 4 నిమిషాల్లో ప్రాణం తీసేస్తారు. కానీ అది చస్తే ఈ ఆస్తి మొత్తం 3 ముక్కలవుద్ది. ముగ్గురల్లుల్లో పంచుకుంటారు. అరే మొద్దు, అదే దాన్ని నువ్వు పెళ్లి చేసుకుంటే దాని యావదాస్తి నీ ఒక్కడాస్తి అవుతుంది.
ఈ లోపది తప్పించుకుంటే?
తప్పించుకోవడానికి అది పులిపిల్ల కాదు, ఆడపిల్ల. వెయిట్ చేయి, అది నీ పెళ్ళామవుతుంది అంతే.
రా బంగారం, ఈ రోజు దీని పుట్టినరోజు మావయ్య. తాతగారికి చాక్లెట్ ఇయ్యమ్మా.
పుట్టినరోజు శుభాకాంక్షలమ్మా. ఇగో అప్పలాచారి.
అయ్యా,
మనవరాలు పుట్టినరోజయ్యా, దీవించు.
రే కృష్ణమాచార్య, ఆ పాపం దీవించు.
అలాగే గురుగారు.
వెళ్ళమ్మా.
శతమానం భవతి శతా.
ఏమిట్రా శతాయుహు చెప్పు.
శతమానం భవతి శతాయు.
ఏమిటా వెర్రి కాకలేమిటి? పురుషులు స్త్రీలు ఏమిటా? అది ఇలాగే నేను దీవిస్తాను. శతమానం భవతి శతాయుష్ పురుష శతేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
నా పుట్టినరోజు కూడా ఈ రోజే, నాకు కూడా అలా చేయించమ్మా.
తప్పమ్మా, అలా అనకూడదు. వాళ్ళు వేరు, మనం వేరు. నీకు చాక్లెట్ తెస్తాను.
అలాగే.
నూరేళ్లు సంతోషంగా ఉండమ్మా.
పంతులు గారు, నా పుట్టినరోజు కూడా ఈ రోజే, నాకు కూడా అలా చేయించండి.
ఏయ్, ఎవరు నేను లోపల రానిచ్చింది?
ఓన్లేవయ్యా అల్లుడు.
మీరుండండి మాయ గారు. ఆ కూతురికి ఆ పందాని కూతురికి తేడా లేదా?
వెళ్ళొద్దని చెప్పాను కదే, అక్కడికి ఎందుకు వెళ్ళావు?
ఏమండి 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 ఏమండి? పాపని ఎందుకండి అలా కొడతారు? ఆశీర్వాదానికి కూడా అంతస్తులు అడ్డొస్తాయని ఆ పాపకేం తెలుసు? తల్లి నువ్వు రామా, నేను ఆశీర్వదిస్తాను. ఇలా కూర్చో, నన్నే చూడు. శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి. ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు.
మీరు ఆశీర్వదించగానే అది ఐశ్వర్యంతురాలు అయిపోద్దా?
ఐశ్వర్యం అంటే డబ్బుండడమే కాదు, సంతోషంగా ఉండడం కూడా.